嗯嗯嗯。Uh, uh, uh. Ja,

ஒரு அசம்பியில் மாட்டீங்கல வேணும் செக்யூரிட்டி கொடுத்துருவாங்க ஆமாம் போட்டோ டேரிங் போட்டோட மாபோன் போய் வந்து கை போடுறது

이 사람은 밥가 먹고 싶어서 먹고 싶어서 먹고 싶어서 먹고 싶어서 먹어서 먹고 싶어서 먹고 싶어서 먹고 싶어서 먹고 싶어서 먹고 싶어서 먹고 싶어서 먹어서 먹고 싶어서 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 먹고 싶 いい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもい子で、おいもいもい子で、おいもいで、おい子で、おいで、おいで、おいで、おいで、 ఈ ప్రజలు కొంచెం చేంజదా మనం కుది మళ్ళ జనాలకి నిలకి నిలకి పోతాం గుంటలే అప్పుడు Миниస్టర్లన్న పిల్లలు తిరిగేది సపోజ్ కానీ లేదా ల్యాండ్ ఆ ఈ ఫైవ్ ఎకర్ సెకండ్ అవుతుంది ఈ 5 ఇప్పుడు ప్రపోజ్ పై ప్రపోజ్ இப்ப நம்ம 15 வருஷம் நம்ம அப்பறம் போறோம். ஹ்ம். இது ஒவ்வொரு நேர சாபற மாதிரி வரணும். அப்படியே நீதிமன்றத்தில நீங்க Telegram மூலமா மாடிக்கணும். சே மாடு. இது ஞாயிற இருக்கு. ஆadina ஜாரை அது. சென கொண்டு வரணும். பந்து கொண்டு. ಸರಿ ಸರ್ ಮಂದ್ರೆ ಐದು ನೈಟ್ ಐತೆ ಬಂಡೆ ಪೇ ಬಂಡೆ ಕೊಟ್ರ ಪಲ್ಲೆಲ್ಲ ನೀವು ಬಾ ೂರಿಜಂ ಕಿಂತ ಎಸ್ವಾಲ ಎ రకరకాలైనటువంటి ఇన్వెస్టర్స్ను అడుగుతా ఉన్నాం ఇక్కడ మీరు వచ్చే చేయండి అని బట్ ఇంకా అది మెట్రలైజ్ కాలా కొంత టూరిజం డిపార్ట్మెంట్ నుంచి కొంత డబ్బులు తీసుకోవచ్చు లేదా రకరకాల టూరిజం డిపార్ట్మెంట్ దగ్గర పెద్ద డబ్బులు లేవు డైరెక్ట్ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేయడానికి అవకాశాలు లేవు అందుకని రెండు మూడు రకాలుగా కూడా గవర్నమెంట్ నుంచి నాలుగైదు డిపార్ట్మెంట్స్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఆ రోడ్ వేయడమా కింద ఒక షెడ్ కట్టి వచ్చిన వాళ్ళు తడిసిపోకుండా ఉండడమా వచ్చిన వాళ్ళకు బాత్రూమ్లు ల్యాబోరేటరీ ఫెసిలిటీ చేయడమా ఇవి టెంపరీగా కొంతవరకు చేసి మళ్ళీ ఏదైనా పీపీపీ మోడల్లో ఎవరైనా ఇన్వెస్టర్స్ వస్తే ప్రైవేట్ ప్రైవేట్ అదే పీపీపీ మోడల్లో ఇన్వెస్టర్స్ వస్తే వాళ్లకు ఇచ్చి వాళ్ళ ద్వారా దీన్ని డెవలప్ చేస్తే ఇక టూరిజం పెరుగుతుంది చుట్టూ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది రెవెన్యూ పెరుగుతుంది అని ఆలోచిస్తున్నాం ట్రై చేస్తూ ఉన్నాం రకరకాలైనటువంటి ఆప్షన్లు ట్రై చేస్తున్నాం చూడాలి ఇక్కడ ఎందుకంటే ఇది రూరల్ ఏరియా పూర్తిగా చుట్టుపక్కల మనకేం ఇండస్ట్రీస్ ఇంకోటి ఇంకోటి ఉంటే ఎవరికోవరికి ఇక్కడ అకామిడేషన్ ఉండడానికి పోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ మనకేం లేవు దానివల్లనే ఇప్పుడు ఎవరైనా ఇన్వెస్టర్ వచ్చి ఇంక బెంగళూరు దగ్గర ఉంది కాబట్టి బెంగళూరు వాళ్ళని ఇక్కడికి ఎంతవరకు తీసుకురాగలము ఏడ వాళ్ళ స్టాండర్డ్ సరిపోయేగా తయారు చేసేటువంటి ఇన్వెస్టర్ ఎవుడు అనేది ట్రై చేస్తున్నాము త్వరగా ఎవ దొరికితే ఖచ్చితంగా అవన్నీ కంప్లీట్ చేసేస్తాం